శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అకారణ అవమానాలు తొలగిపోవాలంటే, జీవితంలో yoga dasha తొందరగా రావాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి తప్పు లేకుండా మాటపడాల్సి వస్తూ ఉంటుంది. అకారణంగా అవమానం, చదువుకునే చోట కానీ, ఉద్యోగం చేసే చోట కానీ, వ్యాపారంలో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ మన తప్పు లేకుండా మన మీద నిందలు పడుతూ ఉంటాయి. మన తప్పు లేకుండా మనల్ని అంటూ ఉంటారు. అకారణంగా అవమానాలు వస్తూ ఉంటాయి. ఈ అకారణ అవమానాలు, అకారణ నిందలు మీకు తగలకుండా ఉండాలంటే, అలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రతి నెలలో జన్మ నక్షత్రం ఉన్న రోజు నువ్వులు దానం ఇవ్వండి. నువ్వులు దానం చేస్తే సమస్త వస్తువులు దానం చేసిన ఫలితం కలుగుతుంది. మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కేజింబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో కట్టి దానం ఇవ్వండి. అలా దానం ఎవరు తీసుకోలేదనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలంటే జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ శనివారం కానీ గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో నల్ల నువ్వులు కొన్ని కలిపి ఆ నీళ్ళు ఏదైనా మొక్కలో పోయండి. గ్లాసులో నీళ్లు, నీళ్లలో నల్ల నువ్వులు కలిపి, నల్ల నువ్వులు కలిపిన నీళ్లు ఎక్కడైనా మొక్కలో మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు పోస్తూ ఉండాలి. అప్పుడు మీ మీద నిందలు రావు, మీరు మాటపడాల్సిన అవసరం ఉండదు. అలాగే ఇంట్లో దీపారాధన చేసుకునేటప్పుడు కూడా ఆవు నెయ్యితో దీపం పెట్టినా, నువ్వుల నూనెతో దీపం పెట్టినా ఒక తేనె చుక్క వేయండి. ఆ దీపారాధన నూనెలో కానీ నెయ్యిలో కానీ ఒక తేనె చుక్క వేసి దీపం పెడితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. అకారణ అవమానాలు, నిందలు ఇలాంటివేవి కూడా ఉండవు. ఈ రెండు ఖచ్చితంగా పాటిస్తూ ఉండండి. అలాగే అకారణ అవమానాలు, నిందలు తొలగటంతో పాటుగా జీవితంలో yoga dasha తొందరగా రావాలి, అదృష్టం తొందరగా రావాలి. కొంతమందికి అదృష్టం రాత్రికి రాత్రే వస్తుంది, కొంతమందికి ఏమో ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డా అదృష్టం రాదు. అలాంటప్పుడు జీవితంలో yoga dasha రావాలి, అదృష్టం రావాలి అంటే దానికి ఏం చేయాలంటే అమావాస్య రోజు లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర దీపం పెట్టాక ఒక గిన్నెలో నీళ్లు పోసి దానిలో నవధాన్యాలు ఉంచాలి. లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీ పూజ అయిపోయాక ఆ గిన్నెలో ఉన్నటువంటి నవధాన్యాలు ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో, పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లాలి. అవి మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత ఆవుకి వాటిని తినిపించాలి. ఆవు అవి తిన్నప్పటి నుంచి మీకు జీవితంలో yoga dasha అనేది మొదలవుతుంది. కాబట్టి జీవితంలో తొందరగా సక్సెస్ రావాలంటే, తొందరగా yoga dasha రావాలంటే నవధాన్యాల పరిహారం చెయ్యాలి. ఇలా నవధాన్యాలు లక్ష్మీ పూజలో ఉంచి తర్వాత ఎక్కడైనా చల్లి అవి మొలకలు వచ్చాక గోవుకు తినిపిస్తూ ఉంటే జీవితంలో yoga dasha అనేది తొందరగా వస్తుంది. అలాగే జీవితంలో తొందరగా అదృష్టం రావాలంటే, yoga dasha రావాలంటే అష్టమూలికా తైలంతో దీపాన్ని వెలిగించుకుంటూ ఉండాలి.
తెల్ల జిల్లేడు ఒత్తులతో ఇంట్లో దీపం పెడుతూ ఉండాలి. ఏ ఇంట్లో అయితే రోజు అష్టమూలికా తైలంతో దీపం పెడుతూ తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో సభ్యులకి లైఫ్లో తొందరగా సక్సెస్ వస్తుంది. జీవితంలో yoga dasha ప్రారంభమవుతుంది, గ్రహాల అనుకూలత వస్తుంది. అలాగే వీలైనప్పుడల్లా గోమాతకు నవధాన్యాలు తినిపిస్తూ ఉండండి. నవధాన్యాలు నానబెట్టి నవధాన్యాలు గోమాతకు తినిపిస్తూ ఉంటే జీవితంలో yoga dasha అనేటటువంటిది తొందరగా వస్తుంది. కాబట్టి అకారణ అవమానాలు నిందలు పోవాలన్నా, yoga dasha తొందరగా రావాలన్నా ఈ విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.